Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
నిన్న రాము గారు తన కార్యాలయంలో కొంతమంది ఊర కుక్కలకి బిస్కెట్లేసి మురిగిచ్చాడు. కుక్కలేముంది, బిస్కెట్లు వేస్తే మురుగుతుంటాయి. ఆ కుక్కల గురించి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. మా తాత, మా తండ్రి, మేము పాత గుడివాడలో పుట్టాం, పాత గుడివాడలో పెరిగాం. నేను ఎంటెక్ గోల్డ్ మెడలిస్ట్ని. నాకు టొబాకో వ్యాపారం ఉంది. సాఫ్ట్వేర్లో పనిచేసా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసా, ఎన్నో వ్యాపారాలు చేశా, ఎన్నో పనులు చేసాం. ఏది లాభదాయకం అది. రాజకీయాల్లో వచ్చి మా తండ్రి గారు చాలా డబ్బులు పోగొట్టుకున్నాడు. నేను కూడా ప్రజలతో మమేకం అయ్యి ఎంత ఖర్చు అయినా పర్లేదు, గుడివాడ మైనార్టీలు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లో ఉన్నాం. మరి అక్కడ మైనార్టీలు అంటే చిన్నచూపు చూడటం, మైనార్టీలు అంటే తీవ్రంగా అవమానపరచడం. రాము 100 కోట్ల రూపాయలు తీసుకుని గుడివాడ వస్తే మేమందరం అతని కింద పాలేరుగా పనిచేయాలా? మేమందరం అతని దగ్గర పాలేరులమా ఏంటి? ఉన్న కార్యకర్తలు ఆలోచించుకోండి. ఆడు పెద్ద మోనోపలిలా కాలు మీద కాలేసుకుని ఒక 20 మంది స్టాఫ్ను పెట్టుకుని ఒరై అరై భాష అంటే అదేంటి? ఆడికన్నా కోటీశ్వర్లు గుడివాడలో కమ్మూరు చాలామంది ఉన్నారు, చాలా చక్కగా మాడతారు. 100 కోట్లు తెస్తే ఆడికి పాలేరుతనం చేయాలి. అక్కడ ఉన్న కార్యకర్తలు చాలా అయిష్టంగా ఆ పార్టీలో కొనసాగుతున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు. మరి నేను అది విజయవాడ పారిపోయాను, ఇంకోటను. నేను విజయవాడ నా సొంత ఇల్లు, నా ఆస్తులు, నా తల్లిదండ్రులు అన్నీ ఇక్కడ ఉన్నాయి. పిల్లలకు మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇప్పించాలి అని చెప్పి విజయవాడలో మంచి స్కూల్లో సీట్ ఇప్పిస్తే అక్కడికి వెళ్ళి పిల్లలు చదువుతున్నారు. నేను ఇక్కడ అక్కడ చూస్తున్నాను. రాము అనేవాడు అమెరికా నుండి వచ్చాడు, 3 నెలల ముందు నుండి వచ్చాడు. వచ్చి ఏదో చెప్తాడు. మరి చెప్తున్నారు ఏదో వ్యభిచార గృహాలు. నా మీద అసలు విమర్శ చేస్తానికి విమర్శే లేదు. అంత కడిగిన ముత్యం లాంటి నాయకుడు నేను. వ్యభిచార గృహాలు, అమ్మాయిలు ఏం ఆడతారు మీరు అసలు? అవన్నీ డిగ్రేడ్ అని మీలాంటి మనుషులకు రా బాబు.
నేను ఎంటెక్ గోల్డ్ మెడలిస్ట్ రా బాబు. ఏ యూనివర్సిటీలో ఆ సర్టిఫికేట్ పెడితే ₹1,00,000 నెలకు ఊరుకునేస్తారా బాబు. అరే ఉరై అది ఇది సెంటర్లోకి వస్తే పొడి చేస్తాం. ఎదురా ఏ సెంటర్కి వస్తావు, ఎక్కడికి వస్తావు చెప్పు, వస్తా నేను, చూద్దాం ఎవడు పొడుస్తాడో ఎవడు తుంచుతాడో. ఎన్ని డైలాగులు మైక్ దొరికింది కదా అని ఆడేసిన బిస్కెట్లు తిని ఆ విధంగా మాట్లాడుతాం పద్ధతి కదా. నేను అడుగుతున్నా రాముని, నువ్వు అతి తక్కువ కాలంలో ఇక్కడ ట్రాక్టర్ మెకానిక్ సంబంధించిన కుటుంబానికి సంబంధించిన వాడివి, అతి తక్కువ కాలంలో కోట్ల రూపాయలు సంపాదించావు. నువ్వు నా మీద నిన్న విమర్శ చేయించావు, అమ్మాయిల వ్యభిచారం అని. నాకు సంబంధం లేదు తండ్రి. మా సెంటర్లో మా వార్డులో ఆడవాళ్ళందరూ కూడా బాయ్ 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 అని చాలా ప్రేమ ఆప్యాయతగా మేము అందరూ ఉంటాం. చిన్న ర్యాలీ పెడితే ఎమ్మెల్యే గారు వచ్చి, అబూబాయ్ నీకు టీడీపీలో తీవ్ర అన్యాయం జరిగింది, ఆయన బండి మీద ఎక్కించుకొచ్చి కొడాలి నాని గారు నా సెంటర్ దాకా నా బండి ఎక్కించుకొచ్చి నాకు సెంటర్లో కండువా వేశాడు. అంత ఉన్నతమైన వ్యక్తి కొడాలి నాని గారు. ఆయనకి వెనిగల రాము గారి పోలిక. కొడాలి నాని కాలు గోటికి సరిపోడు వెనిగల రాము వ్యక్తిగతం. కొడాలి నానిని వెనిగల రాము లాంటి వాళ్ళు 100 మంది వచ్చినా ఇప్పటికే చెప్తున్నా, కొడాలి నాని బొచ్చు పీకలేరు. మళ్ళీ చెప్తున్నా, నేను అడుగుతున్నా రాముని, అతి తక్కువ కాలంలో ఎక్కువ డబ్బులు సంపాదించావు. మరి నిన్న మీ వాళ్ళు చెప్పారు అదే వ్యాపారాలు అక్కడ నీ గెస్ట్ హౌస్లో, డల్లాస్లో అక్కడ ఇక్కడ గెస్ట్ హౌస్లు ఉన్నాయి. మరి నువ్వు ఈ వ్యాపారాలు చేసి డబ్బు సంపాదించావని చెప్పాలా గుడివాడ ప్రజలకి? అసలు తులసిగాడు ఎవడండి? వాడి ఫోటోలు బ్యానర్ కడితే ఆడి ఫోటో వేయాలంటాడు ఎవడండి? గుడివాడికి ఏంటి కొడాలి నాని గారు చేసింది ఏంటంటే, గుడివాడలో ఏ మసీద్కి వెళ్ళినా కొడాలి నాని గారి కాంట్రిబ్యూషన్ ఉంటుంది, ఏ చర్చికి వెళ్ళినా కొడాలి నాని గారి సహాయం ఉంటుంది, ఏ గుడికి వెళ్ళినా, ఏ బడికి వెళ్ళినా, ఏ సొంతకి వెళ్ళినా కొడాలి నాని గారు సహాయం చేశారు, కొడాలి నాని గారు ట్యాంకర్తో నీళ్లు పోశారని చెప్పేసి చెప్తున్నా. ఎవడు నీ బ్రతికేవాడు? ఎలక్షన్కి వచ్చావు, ఎలక్షన్లో ఒక ప్యాకేజ్ తెచ్చుకున్నావు, ఖర్చు పెడుతున్నావు. మరి నీ వ్యాపారాలు తులసిగాడి ఫోటో ఎందుకు వేయాలండి? నీ మేనల్లుడు టింకుగాడు, ఆడి శ్రీకాంత్ టింకుగాడు, ఆడి ఫోటోలు వేసి బ్యానర్లు కట్టిస్తావా? వీళ్ళు ఏం చేశారని గుడివాడ ప్రజలకి? ఏడా తులసిగాడు ఏదో పెద్ద యువకర్త తిరుగుతున్నాడు, రాత్రిపూట రాయన్ నగర్లో 2 బీట్ కానిస్టేబుల్ ఇంటి దగ్గర పెడితే ఆడి జాతకం తెలుసుద్ది, ఆడు నైట్ పూట చేసే వ్యాపారాలు తెలుస్తాయి. ఇవన్నీ మా దగ్గర సాక్ష్యాలు ప్రూఫ్లు ఉన్నాయి. నేను నిన్న ఈ వ్యభిచార గృహాలు ఇవి ఏదో ఆడు ఏదో కాపాడాడు ఈడు ఇంటి మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తే నువ్వు నేను కాదు, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నేను ఈ పూట, అంతా విచారం చేస్తారు. నిన్న ఎవడో ఒక లిస్టు పట్టుకొచ్చాడు. ఆ లిస్టు నువ్వు ఆ లిస్ట్ ఏం రాసావు నువ్వు పోలీసుల దగ్గర పెట్టు, పోలీసులు మొత్తం ఎంక్వైరీ చేస్తారు. ఏదో కాగితం పట్టుకొచ్చి ఇదిగో లిస్ట్ అని చెప్పేసి ఏదో ఇట్లాంటి కాదు. వాడికి వాళ్ళ అన్నయ్య ఎవడు ఉన్నాడు పోలీసు వాడు, వాడి సపోర్ట్ చూసి రెచ్చిపోతున్నాడు. వాడికి ఉద్యోగం వేయించింది కొడాలి నాని గారు.
టీడీపీ ఈ 5 ఏళ్ళు వైసీపీ గవర్నమెంట్ ఉంటే 4 అంగన్వాడీ ఉద్యోగాలు వాళ్ళ ఇంట్లో వేశారు. వాళ్ళ నలుగురు ఈ కానిస్టేబుల్ అందరూ కలిసి నానిగారితో పెద్ద యువకర్త తిరుగుతున్నాడు. రాత్రిపూట రాయన్ నగర్లో 2 బీట్ కానిస్టేబుల్ ఇంటి దగ్గర పెడితే ఆడి జాతకం తెలుసుద్ది, ఆడు నైట్ పూట చేసే వ్యాపారాలు తెలుస్తాయి. ఇవన్నీ మా దగ్గర సాక్ష్యాలు ప్రూఫ్లు ఉన్నాయి. నేను నిన్న ఈ వ్యభిచార గృహాలు ఇవి ఏదో ఆడు ఏదో కాపాడాడు, ఈడు ఇంటి మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తే నువ్వు నేను కాదు, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నేను ఈ పూట, అంతా విచారం చేస్తారు. నిన్న ఎవడో ఒక లిస్టు పట్టుకొచ్చాడు. ఆ లిస్టు నువ్వు ఆ లిస్ట్ ఏం రాసావు నువ్వు పోలీసుల దగ్గర పెట్టు, పోలీసులు మొత్తం ఎంక్వైరీ చేస్తారు. ఏదో కాగితం పట్టుకొచ్చి ఇదిగో లిస్ట్ అని చెప్పేసి ఏదో ఇట్లాంటి కాదు. వాడికి వాళ్ళ అన్నయ్య ఎవడు ఉన్నాడు పోలీసు వాడు, వాడి సపోర్ట్ చూసి రెచ్చిపోతున్నాడు. వాడికి ఉద్యోగం వేయించింది కొడాలి నాని గారు. టీడీపీ ఈ 5 ఏళ్ళు వైసీపీ గవర్నమెంట్ ఉంటే 4 అంగన్వాడీ ఉద్యోగాలు వాళ్ళ ఇంట్లో వేశారు. వాళ్ళ నలుగురు ఈ కానిస్టేబుల్ అందరూ కలిసి నానిగారితో ఉద్యోగాలు వేసి టీడీపీకి ఏమని ప్రచారం చేస్తున్నాడు. ఇంకోడు ఉన్నాడు, నాకు పైన మొలలేదు బొచ్చు కింద మొలిచింది పీకండి అంటాడు. నీకెందుకురా, ఆడు రాముగాడు నా తులసిగాడు గొరుగుతారు, వీళ్ళు గొరిగించుకోరా బాబు, మాకెందుకు నీ బొచ్చు సంగతి, వాళ్ళకి చూపించు, వాళ్ళు గొరుగుతారు నీకు. అమెరికాలో గొరుగు ఎవడదాడు గొరుక్కోవాలి కదా, వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళు గొరుగుతారు, వాళ్ళతో గొరిగించుకో. ఈ మసీదు షాదీఖానా ఈ విషయాల గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కొడాలి నాని గారు గుడివాడలో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలా. గుడివాడ ఇంత ప్రశాంతంగా 20 ఏళ్ల బట్టి ఉంటుందంటే దానికి కారణం ఒకే ఒక్కడు, కొడాలి నాని. ఈ టీడీపీ వాళ్ళు కానీ అధికారంలోకి వస్తే అరాచకం. ఇప్పుడు ఈ తులసిగాడు తూర్పుగోదావరి జిల్లాలో కూడా, ఏలూరు జిల్లాలో కూడా వీళ్ళందరూ వచ్చి రాముగడి వెనకాల కోటరీగా తయారయ్యారు. మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు తెలుసా మీకు? ఎవడ ఆస్తులు ఎంత ఉన్నాయి, మన గవర్నమెంట్ వస్తే ఎవడ ఆస్తులు కబ్జా చేయాలి, ఎవరిని ఏం చేయాలి, ఎన్ని గుడివాడ ప్రజలారా చాలా అప్రమత్తంగా ఉండండి. కొత్త వ్యక్తులు కొన్ని గుడివాడలో స్థానికులు ఉంటే వాళ్ళు ఇప్పుడు నుండి ఇక్కడే పుట్టా ఇక్కడే పెరిగా మనం బెదిరించవచ్చు. వాళ్ళు ఒక కోటరీ తయారు చేసుకుని ఆస్తులేంటి, పాస్తులేంటి, స్థలాలేంటి, గవర్నమెంట్ స్థలాలేంటి, ఇవన్నిటి మీద కన్ను పడింది. గుడివాడిని దోచుకుంటారు. దయించి గమనించండి. మీరు గమనించి జాగ్రత్తగా కొడాలి నాని అనే వాడు ఉంటే గుడివాడ ప్రతి పౌరుడికి భద్రత ఉంటుందని ఈ సందర్భంగానే మనం చేస్తాం. మన భద్రత, మన గుడివాడిని కాపాడుకుందాం, కొడాలి నాని ఇంకోసారి గెలిపించుకుందాం. ఈ వార్డులు వీళ్ళు అసలు మీరు ఆ 10, 11, 12 3 వార్డులు మైనార్టీలో ప్రభావితం ఎస్సీలు ఉన్న వార్డులో మీరు టచ్ చేయలేరు. ఆ మీకు అందనంత మెజార్టీలు అక్కడ బంపర్ మెజార్టీలు కొడాలి నాని గారికి వస్తాయి. మేమందరం మైనార్టీ సోదరులు చిన్న చిన్న విషయాలు ఉన్నా అందరం కలిసాం, కలిసి కట్టుగా పనిచేస్తాం, కొడాలి నానిని గెలిపిస్తాం, మళ్ళీ రాష్ట్ర హోంమంత్రిగా కొడాలి నాని చూడబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకున్నాను. మీరు అవాకులు చవాకులు పేల్తాం, అరై ఒరై అయ్యి అసలు నేను మాట్లాడినా రాము గారిని నేను మాట్లాడలేనా? నా తల్లిని తిట్టిస్తావు నువ్వు. నేను ఒక మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తిని. నేను ఒక చిన్న ర్యాలీ పెడితే తట్టుకోలేకపోతున్నాడు. నువ్వు నన్నే తట్టుకోలేకపోతే అసలు కొడాలి నాని రంగంలో దిగితే అసలు నీ పరిస్థితి ఏంటి చెప్పు. చిన్న చిన్న మైనార్టీ వర్గానికి చెందిన నేను, చిన్న వార్డు నాయకుడు నేను, మైనార్టీ వర్గానికి చెందిన మైనార్టీ నాయకుడు, నన్నే నువ్వు తట్టుకోలేకపోతే, నా బల్ల ర్యాలీని నువ్వు తట్టుకోలేకపోతే కొడాలి నాని అనేవాడు రంగంలో కాలు పెడితే అసలు నీ పరిస్థితి ఏంటి, నీ ఊసు ఏంటో నువ్వు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నన్ను తిట్టించావు, నా తల్లిని తిట్టించావు, నీ కార్యాలయంలో అందరికి ఫోన్లు చేశావు, అందరికి ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, అతన్ని తిట్టండి, అతను రాజకీయంగా సమాధి చేయండి. నా మీద నువ్వు రాజకీయంగా సమాధి చేయలేవు. నేనేంటో, నా వ్యక్తిత్వం ఏంటో, నేను ఎంత డబ్బు ఖర్చు పెట్టానో, ఎంత డబ్బు పాడు చేశానో, ఎంత ఆస్తులు పోగొట్టుకున్నానో గుడివాడ మైనార్టీ సోదరులు సోదరులు అందరూ తెలుసు. అనవసరంగా మైనార్టీ మహిళలను కూడా కావాలని మరి లాగి వాళ్ళు కూడా అల్లరి చేస్తారు. మైనార్టీ నువ్వు తిట్టు, నేను అంటే నువ్వు నన్ను తిట్టు, మైనార్టీలు పెట్టి వాళ్ళకి మాకు ఘర్షణ వాతావరణం క్రియేట్ చేస్తాం, ఉద్రిక్త వాతావరణం కొల చేస్తాం, గొడవలు క్రియేట్ చేస్తాం. ఎవడన్నా కుర్రోళ్ళు ఏమైనా ఉద్రిక్తంలో వచ్చి అది ఇది అయితే ఉన్నవాడికన్నా అయితే నువ్వు బాధ్యత వహిస్తావా? వాళ్ళు వచ్చి రేపు వెళ్ళిపోయేవాడివి, నిన్న కాక మొన్న వచ్చావు. ప్రశాంతంగా ఉన్న గుడివాడలో గొడవలు సృష్టించి అల్లర్లు సృష్టించే కార్యక్రమం ఈ వెనిగండ్ల రాము చేస్తున్నాడు. అసలు ఈ వెనిగండ్ల రాము వ్యాపారం అమెరికాలో ఏముందో ఈడు చెప్పాలి, ఈడే రామునే చెప్పాలి. ఇంత డబ్బు అతి తక్కువ కాలం ఎలా సంపాదించాలో చెప్పాలి. మరి ఇవన్నీ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఈ అవాకులు చవాకులు పెడితే ఇది ఉండదో, వాళ్ళ శక్తి ఏంటో వాళ్ళకి తెలుసు. చాలా చాలా అరబుట్టగాళ్ళని డబ్బులు ఇచ్చి ఏదో ఒకటి మాట్లాడి మాట్లాడి నా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే నా మీద చేస్తానికి ఏం లేదు. ఏదో రకంగా అది ఇది ఇది ఏదో చెప్పేస్తే పిచ్చ పిచ్చగా గుడివాడ ప్రజలు నమ్మరు. నా మీద ఆ నమ్మకం లేకపోతే అంతమంది జనాలు ఆడు జాయిన్ అయ్యాడు, ఈడు జాయిన్ అయ్యాడు. అరే బాబు, గుడివాడ అంతా తెలుసు నిన్న ఎంతమంది వచ్చారో, ఎంతమంది వచ్చి నానిగారిని కౌగిలించుకున్నారో, నానిగారు ఎంతమందిని కౌగిలించుకున్నారో గుడివాడ అంతా తెలుసు. ఏమి జెండా కప్పుకుంటేనే కప్పినట్టు కాదు, అందరినీ ముందే కల్పించేసాం. నానిగారు చేయి కలిపితే చాలు ఆడు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరొకసారి ఇలాంటి చెంచా మాటలు మాట్లాడమాకండి. నేను ఈ యొక్క నిన్న మాట్లాడిన దాని మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఈ వ్యభిచార గృహాలు ఎవరు నిర్వహించారో, ఈ అమ్మాయిల విషయాలు ఏంటో, వాళ్ళ దగ్గర లిస్ట్ ఏంటో, నిజంగా ఎవడు దోషి అయితే వాడిని శిక్షించవలసిందిగా వెంటనే దీనిపై వెంటనే ఎంక్వైరీ చేసి, వెంటనే స్పెషల్ పార్టీ ఫోర్సులతో ఎంక్వైరీ చేసి అసలు ఎవడు ఈ వ్యభిచార గృహాలు నిర్వహించాడు అన్నదాన్ని తేలా.
తేలితే అసలైన రంగు బయటపడుద్ది. అసలైన నాయకులు అక్కడ ఎవడున్నాడో, ఎవడు నడిపాడో, ఏం నడిపాడో, ఎవడేం తీసుకెళ్తున్నాడో, ఎవరిని పోలీస్ స్టేషన్లో గుడ్డలు తీసి అమ్మాయిలు ఎవరిలో కొట్టారో మొత్తం న్యూస్ అంతా వస్తుంది. అసలు ఒకడికైతే పెళ్ళాం వదిలి 15 ఏళ్ళు అయింది, ఒకటే ఉంటున్నాడు. సరే, ఎన్ని వ్యక్తిగతం నేను మాట్లాడను. మరి ఈడు ఏదో మాట్లాడతాడు, ఏదో చెప్తాడు, ఎన్ని పోలీస్ ఎంక్వైరీ తేల్తారా బాబు, నువ్వు కంగారు పడమాక, అన్నీ తేల్తా, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. కొడాలి నాని గారిని ఎమ్మెల్యే చేసే వరకు హార్నెస్ ఎక్కడే కూర్చొని పనిచేస్తానని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.